Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. సో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. సో చూద్దాం మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. Okay, Knight of Swords, Two of Cups, Queen of Pentacles. Okay, so Knight of Swords and Two of Cups. ఈ పర్సన్ మీ సోల్మేట్. ఇది ఒక soulmate connection and divine connection. But ఈ పర్సన్ ఒక రాంగ్ స్టెప్ వేశారు. మీ బిహేవియర్, సారీ, తన బిహేవియర్ వల్ల మిమ్మల్ని ఏదో విషయంలో చాలా కన్ఫ్యూజన్లోకి నెట్టేశారు. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటి? ఈ పర్సన్ బిహేవియర్. ఇక సెపరేషన్లో ఉన్నారు ప్రజెంట్, అదైతే తెలుస్తుంది. అండ్ ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేయడానికి చాలా యాంగ్జైటీతో ఉన్నారు. అదే యాంగ్జైటీ మీరు కూడా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ పర్సన్ మీకు ఆర్గ్యుమెంట్స్ చేయడానికి కానీ, మీరు మీ పర్సన్కి ఆర్గ్యుమెంట్స్ చేయడానికి కానీ ఇద్దరు టైం ఇచ్చుకోలేదు అసలు. ఈ పర్సన్ సింప్లీ మూవ్డ్ ఆన్, మీరు కూడా మూవ్డ్ ఆన్. ఇక్కడ ఎందుకు అసలు మూవ్ ఆన్ అయ్యారు ఇద్దరు అంటే, మీకు నచ్చనిది ఏదో జరిగింది అండ్ మీకు సడన్లీ మీ పర్సన్ మిమ్మల్ని గోస్ట్ చేసి ఉండొచ్చు, లేదా మీకు నచ్చని పని ఏదో చేసి ఉండొచ్చు. సడన్లీ ఈ పర్సన్ మిమ్మల్ని ఎలోన్ వదిలేసి వెళ్ళిపోయారు. సో ఇక్కడ Nine of Pentacles and Emperor card. ఇప్పుడు ఈ పర్సన్కి తన లైఫ్ మీద సాటిస్ఫాక్షన్ లేదు. తను ఎవరితో కార్మిక్స్తో రిలేట్ అయి ఉన్నారో వాళ్ళతో సాటిస్ఫాక్షన్ లేదు. సో ఈ పర్సన్ మళ్ళీ మీకు మీ దగ్గరికి రిటర్న్ అవ్వాలని చూస్తున్నారు. ఇది ఒక confusing energy but juggling energy me person side నుంచి చూస్తే. బట్ మీరు చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఇక్కడ మేనిఫెస్ట్ చేస్తున్నారు జస్ట్ అంతే, మీ లైఫ్ బాగుండాలని. అది కూడా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని మీరు మేనిఫెస్ట్ చేయట్లేదు ఇప్పుడు. బట్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు మళ్ళీ, ఎందుకంటే మిమ్మల్ని మీ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు. నేను చేసింది ఇది ఒక రాంగ్, నేను తీసుకున్నది రాంగ్ డెసిషన్, అండ్ నేను చేసింది ఒక నెగిటివ్ బిహేవియర్ నాది అని రియలైజ్ అయ్యారు ఈ పర్సన్. సో ఈ పర్సన్ మీకు నెక్స్ట్ 48 అవర్స్లో మీకు మెసేజ్ ఆర్ కాల్ చేస్తారు. అండ్ చాలా డీప్ కాన్వర్సేషన్ అయితే నడుస్తుంది మీ ఇద్దరి మధ్య. అండ్ మీరు మీ రిక్వైర్మెంట్స్ ఏంటి అండ్ మీ పర్సన్ అసలు ఎలా బిహేవ్ చేయాలి మీతో, ఇవన్నీ కూడా చెప్తారు మీ పర్సన్తో. అండ్ మీ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారు. అండ్ మళ్ళీ ఇద్దరి మధ్య మెసేజ్ల వర్షం కురుస్తుంది. ఓకే, సో ఇదంతా మళ్ళీ మామూలే, ఇద్దరు ప్యాచప్ అవుతారు. బట్ ఒక ట్విస్ట్ ఉంది ఇక్కడ. ఏంటి అని అంటే మీరు కొన్ని కండిషన్స్ పెడతారు. ఓకే, ఆ కండిషన్స్కి మీ పర్సన్ ఒప్పుకుంటారు. అండ్ అగైన్ మీ చాప్టర్ స్టార్ట్ అవుతుంది with same person. Okay, so ఇక్కడ ఏంటంటే మీ ఇన్నోసెన్స్ అనేది కనపడుతుంది, మీ అమాయకత్వం కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ ఒక తెలివైన పర్సన్ అండ్ ఒక గ్రేట్ మ్యానిపులేటర్ అని తెలుస్తుంది. And with Knight of Pentacles, grass is greener on the other side. Other side అంటే మీ సైడ్ అని ఇప్పుడు తెలుసుకొని ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు. బట్ ఈ పర్సన్ ఎందుకు పదే పదే మీకే స్ట్రైక్ అవుతున్నారు, ఈ పర్సన్ మీకే ఎందుకు ఈ ఎనర్జీస్ మ్యాచ్ అవుతున్నాయంటే ఇది ఒక past life soulmate connection. And ఒక మీరు స్టెబిలిటీ ఉన్న పర్సన్ కాబట్టి మీలాంటి వాళ్ళు తన లైఫ్లో ఉంటే తన లైఫ్ బాగుంటుంది అన్న ఉద్దేశంతో మళ్ళీ రిటర్న్ అవుతున్నారు. అండ్ మీరు మీ పర్సన్కి అన్ని విషయాల్లో సపోర్టింగ్గా ఉన్నారు. అండ్ ఒక ప్రాపర్ గైడెన్స్ ఇచ్చేవారు మీ పర్సన్కి అన్ని విషయాల్లో. అండ్ మీరు ఒక సేఫ్ జోన్లోకి తీసుకొచ్చారు మీ పర్సన్ని. ఒక సేఫ్ జోన్లోకి ఎందుకు తీసుకొచ్చారంటే మీ పర్సన్ ఒకప్పుడు ఐసోలేషన్లోకి వెళ్ళిపోయి ఎవరితో మాట్లాడకుండా ఉన్నప్పుడు మీ పర్సన్ చూసి మీరు చాలా జాలిపడి మీరు చాలా హెల్ప్ అయితే చేశారు మీ పర్సన్కి అన్ని విషయాల్లో. సో మీరు ఒక 9 of Pentacles energy, అది equal to Empress energy. Okay, so మీరు ఎవరైనా బాధపడితే చూడలేరు. అండ్ మీరు ఎవరికైనా చాలా ఈజీగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అండ్ ఒక నర్చరింగ్ కేరింగ్ పర్సన్ మీరు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మీ పర్సన్కి గుర్తొస్తున్నాయి, మీ నర్చరింగ్ వర్డ్స్, మీ కేరింగ్ వర్డ్స్ and me helping nature. And మీరు ఒక మదర్ అండ్ కిడ్ మధ్య ఉండే లవ్ అండ్ ఎఫెక్షన్ ఎలా ఉంటుందో అలా ఉండేది మీ ఇద్దరి మధ్య. బట్ ఇదంతా కూడా ఒక్క నిమిషంలో వదిలేసి వెళ్ళిపోయారు మీ పర్సన్. అసలు మీకు చెప్పలేదు కూడా ఒక మాట. సో అలా వెళ్ళి కార్మిక్ రిలేషన్లోకి వెళ్ళిపోయారు, కార్మిక్స్తో కనెక్ట్ అయ్యారు. బట్ మీరు స్టిల్ ఈ పర్సన్ని ఇంకా యాక్సెప్ట్ చేస్తారా ఒకవేళ మీ పర్సన్ రిటర్న్ వస్తే అంటే యాక్సెప్ట్ చేయాలా వద్దా అంటే ఇక్కడ ఏంటంటే, ఇప్పుడు ఒక పర్సన్ని కాదని ఇంకో పర్సన్ దగ్గరికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? మీరు యాక్సెప్ట్ చేస్తారు, తను ఎన్ని మిస్టేక్స్ చేసినా మీరు ఒక సైడ్ డిష్ లాగా మీరు తన లైఫ్లో ఒక ఆప్షన్లా ఉంటారు. మీరు ఒక ట్రెజర్ బాక్స్. ఓకే, ఏదైనా హెల్ప్ కావాలంటే మీకు కాల్ చేస్తే మీరు వెంటనే హెల్ప్ చేస్తారు. సో ఇది ఒక ఆప్షన్ కింద పెట్టుకున్నారు మిమ్మల్ని. సో అండ్ మిగతా విషయాలకి మిగతా వాళ్ళు, మీరు only for help. Okay, so అలా పెట్టుకున్నారు మీ పర్సన్ ఇక్కడ. బట్ అది కూడా మీరు తెలుసుకున్నారు, రియలైజ్ అయ్యారు మీరు కూడా. బట్ ఇప్పుడు ఈ పర్సన్కి ఎప్పుడైతే మీరు డిస్కనెక్ట్ అయిపోయారో, ఇప్పుడు మీ పర్సన్కి ఎవరు హెల్పింగ్ లేరు అక్కడ. ఎవరు కనీసం తిన్నావా ఉన్నావా అని అడిగే వాళ్ళు కూడా లేరు అక్కడ. ఇప్పుడు మీరు అండ్ మీ ఎనర్జీస్ మిస్ అవుతున్నారు ఇక్కడ మీ పర్సన్. ఎంత వెతికినా ఎక్కడ వెతికినా మీలాంటి వాళ్ళైతే దొరకరు అనేది మాత్రం తెలుసు మీ పర్సన్కి. సో ఇప్పుడు ఒక ఎంప్రెస్ ఎనర్జీస్ని మీట్ అవ్వాలంటే ఎంపరర్లా ఉండాలి కదా. సో ఆ ఎంపరర్ ఎనర్జీస్లోకి షిఫ్ట్ అయ్యి మీ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ అప్రోచ్ అవుతారు. అండ్ విత్ చేంజ్డ్ బిహేవియర్ మీతో బిహేవ్ చేస్తారు. ఒక మెచ్యూర్డ్ బిహేవియర్ అనేది చూస్తారు మీరు. అండ్ ఆ చాటింగ్ అండ్ మాట్లాడే విధానం అండ్ తన బిహేవియర్ ఇవన్నీ కూడా చాలా ఒక రెస్పాన్సిబుల్ పర్సన్లా అనిపిస్తాయి మీకు కమింగ్ ఫ్యూచర్లో. అండ్ నియర్ ఫ్యూచర్లో మళ్ళీ మీరిద్దరు ప్యాచప్ అవుతారు. ఓకే, ఈ పర్సన్ చాలా రిస్క్ అయితే తీసుకోబోతున్నారు. ఏంటి ఆ రిస్క్ అంటే, ప్రజెంట్ తనున్న కార్మిక్ రిలేషన్స్ అన్నిటినీ కూడా వదిలేయడానికి కూడా వెనకాడరు అనమాట ఈ పర్సన్. ఓకే, సో అంతలా రియలైజ్ అయ్యారు తను చేసింది రాంగ్ స్టెప్ వేశారు అని, తను తీసుకున్నది రాంగ్ డెసిషన్ అని, ఇవన్నీ తెలిసే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు తెలుసుకున్న తర్వాత. బట్ ఇప్పుడు ఎంత రిగ్రెట్ ఫీల్ అయినా ఇది కొంతమంది విషయంలో మీరు యాక్సెప్ట్ చేయరు మీ పర్సన్ని, బట్ కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు. బట్ యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా అనేది కంప్లీట్లీ మీ డెసిషన్ పైన డిపెండ్ అయి ఉంటుంది. అది పర్సనల్ రీడింగ్స్లో తెలుస్తుంది. జనరల్ రీడింగ్ కాబట్టి ఇది జస్ట్ ఇక్కడ కార్డ్స్లో వచ్చిన ఎనర్జీస్ మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. Okay, so with star card me person మీకు కమ్యూనికేషన్ బ్రిడ్జ్ అయితే కనెక్ట్ చేస్తారు త్వరలో. నెక్స్ట్ 48 అవర్స్లో మీకు కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. కమ్యూనికేషన్ వచ్చినప్పుడు మీరు రిప్లై ఇవ్వడానికే ట్రై చేయండి. మీరు చిన్న చిన్న వర్డ్స్ రిప్లై ఇచ్చినా పర్వాలేదు, బట్ కంప్లీట్లీ మీరు బ్రేకప్ చెప్పినట్టుగా వదిలేయకండి ఆ మెసేజెస్ని.
మీకంటూ ఒక మీ ఓన్ వరల్డ్ అనేది క్రియేట్ చేసుకోండి. మీకు ఒక Instagram profile, Facebook profile, WhatsApp profile ఇవన్నీ క్రియేట్ చేసుకోండి. మంచి మంచి డీపీస్ పెట్టుకోండి, మంచి మంచి పోస్ట్స్ చేయండి. సో ఇలా చేయడం వల్ల ఈ పర్సన్ ఇంకా మీ వైపు అట్రాక్ట్ అవుతారు. అంటే మీకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి ఇక్కడ, అది మెయిన్ అట్రాక్షన్ అనమాట మీ పర్సన్కి. ఓకే.